మీ అందరికి ఒక విషయం చెప్తున్నాను, జాగ్రత్తగానండి. మనం ఒక విషయాన్ని నేర్చుకోవాలి. ఏంటంటే, వీలైతే మేలే చేయాలి, కీడు మాత్రం ఎప్పుడూ చేయకూడదు. ఒకరికి మేలు చేయడంలో చాలా ఆనందం ఉంటుంది. ఎవరిని అన్యాయం చేయకూడదు, ఎవరికి అన్యాయము చేయకూడదు. చేతనైతే మేలు చేయాలి, కానీ మేలు చేస్తున్నట్లు నటించకూడదు. అర్థమవుతుందా? మేలు చేసేవారిని దేవుడు చూస్తాడు. దేవుని స్తోత్ర. చేతులు పైకెత్తి దేవుని స్తోత్ర. అందరికీ సహాయం చేయాలి, అందరికీ మంచి చేయాలి, అందరినీ ప్రేమించాలి, అందరితో జీవించాలి. కానీ ఒకటి మాత్రం ఏంటంటే చూడండి, కొంతమంది మంచి చేసినట్లు నటించి చెడు చేస్తారు. చెడు ఎప్పుడు చేయకూడదు, చెడు ఎప్పుడు. తర్వాత ఇంకోటి, మనం మనుషుల్ని రెస్పెక్ట్ ఇవ్వాలి. రెస్పెక్ట్ తెలుసు కదా మీకు పిల్లలకి. మనుషులకి మనం ఏం చేయాలి? రెస్పెక్ట్ అంటే మర్యాద ఇవ్వాలి. ఒకరిని మర్యాదించడం చాలా మంచి లక్షణం. ఎవరిని కూడా అమర్యాదగా మాట్లాడకూడదు. ఇలా చూడండి, ఎవరైనా మన దగ్గరికి సహాయం కావాలని వచ్చారనుకో, గుర్తుపెట్టుకోండి, ఎవరైనా మన దగ్గరికి సహాయం కావాలని వచ్చారనుకో ఏం చేయాలి? వారికి సహాయం చేయాలి. రేపు పొద్దున్న మనం గొప్ప వాళ్ళు అవుతాం. మీలో చాలా మంది ఉద్యోగస్తులు అవుతారు, చాలా మంది బిజినెస్ మ్యాన్లు అవుతారు, చాలా మంది సేవకులు అవుతారు, చాలా మందిని దేవుడు చాలా రకాలుగా చేస్తాడు. కానీ ఎవరు మీ దగ్గరికి మీ సహాయం కోరొచ్చినా మీ చేయి ముందే ఉండాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. తెలుసా? అవును, మీరు మా దగ్గరకు వచ్చారు కాబట్టి మేము ఖచ్చితంగా మీకు ఏం చేస్తాం? హెల్ప్ చేస్తాం. అంతే తప్ప మన నోటికి ఎలా అయితే అలా మాట్లాడడం పద్ధతి. God bless you all. ప్రార్థన చేసుకుందాం.